Hi friends, welcome to Durga's Corner Telugu. శ్రావణ మాసం వచ్చేస్తుంది కదండి. శ్రావణ మాసంలో మనము అమ్మవారిని అలంకరణ చేసి అమ్మవారికి జడ కూడా అలంకరణ చేస్తాము. జడకి జడ కుప్పులను పెడతాం కదా, ఆ జడ కుప్పుల్ని చాలా ఈజీగా మనమే తయారు చేసుకోవచ్చండి. వాటిని ఏ విధంగా తయారు చేయాలో మనం ఈరోజు వీడియోలో చూద్దాం. ఇలా ముక్కమల్ కలర్ క్లాత్ దాన్ని తీసుకున్నానండి. ఈ క్లాత్ అయితేనే జడ కుప్పులు చాలా అందంగా కనిపిస్తాయండి. ఆ తర్వాత మనం ఏదైనా షర్ట్లు కొన్నప్పుడు మధ్యలో స్వాంజీ ఇస్తారు కండి, ఆ స్వాంజీని ఈ విధంగా సన్న సన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. వీడియో చూపిస్తున్నారు చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ కొలతలంటూ ఏమీ లేదండి. మనము ఏ సైజ్ అయితే కుప్పులు తయారు చేయాలనుకుంటామో ఆ సైజులో క్లాత్ తీసుకోవాలి. కాకపోతే ఈ క్లాత్ వెడల్పు పొడుగు అనేది ఒకే సైజులో ఉంటే బాగుండిద్ది. ఈ క్లాత్ మధ్యలో ఇలా ఇందాక కట్ చేసాం కదా స్వాంజి ముక్కల్ని విడిలో ఈ విధంగా పెట్టేసుకోవాలి. విడిలో చూపిస్తున్నారు చూడండి, ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత నాలుగు మూలన్న క్లాత్ని ఒక చోట తీసుకొచ్చి ఈ విధంగా రౌండ్గా మన క్లాత్ని తిప్పాలండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా రౌండ్గా క్లాత్ని తిప్పేసుకోవాలి. అలా తర్వాత దారం తీసుకున్నానండి. మనం తీసుకున్న క్లాత్ ఏ కలర్ ఉండిద్దో అదే కలర్ దారం తీసుకోవాలి. దారం తీసుకొని ఈ విధంగా దారాన్ని చుట్టాలండి. వీడియో చూపిస్తాను చూసారు కదా, ఈ విధంగా చుట్టాలి. బొటినెల్లు పెట్టాను కదండి, అక్కడి నుంచి పై వరుసకు లాస్ట్ దాకా ఈ విధంగా దారాన్ని ఊడకుండా బాగా గట్టిగా ఈ విధంగా మనము దారాన్ని చుట్టేసుకొని లాస్ట్లో ఇలా ముడేసేసుకోవాలి ఊడకుండా ఉండే విధంగా. ఆ తర్వాత పైన కోపుగా ఉంది కదండి, ఆ క్లాత్ని కొంచెం కట్ చేసేసుకోవాలి. మీకు చూస్తుంటే అర్థమవుతుందండి, ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇవి గంటలండి, ఇది 10 రూపీస్కి 10 ఇస్తారండి. ఇలా గంటలను తీసుకున్నాను. దీనికి బ్లాక్ కలర్ తాడు తీసుకున్నానండి. ఈ తాడుకి లాస్ట్ వైపు ఈ విధంగా ముడేసుకోవాలి. ఇలా ముడేసుకున్న తర్వాత గంటలో నుంచి తాడుని ఈ విధంగా బయటికి తీసుకురావాలి. ఇందాక మనం రెడీ చేసాం కదండి జడ కుప్పులు, ఆ కుప్పుల్ని గంటలో పెట్టి సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఎగస్ట్రా ఉన్న క్లాత్ను ఈ విధంగా మనము కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఈ జడ కుప్పులకి ఈ గ్లూ గన్ సహాయంతో ఈ విధంగా పెట్టేసి ఈ గంటను ఈ విధంగా అంటించేసుకోవాలండి. వీడియో చూపిస్తున్నాను చూసారు కదా, ఈ విధంగా అంటించేసుకోవాలి. ఇది అసలు ఊడదండి ఇది.
ఆ తర్వాత ఇది జడ కుప్పులకి నేను అక్కడక్కడ గోల్డ్ కలర్ పూసలు తీసుకున్నానండి. సూది దారంతో ఈ గోల్డ్ కలర్ పూసల్ని అక్కడక్కడ ఈ విధంగా కుట్టేసుకోవాలి. స్టార్టింగ్ పూసకు మాత్రం నాటేసుకోవాలండి. ఆ తర్వాత ఈ జడ కుప్పుకి అక్కడక్కడ పెట్టే పూసలకి ఇంకా మనం నాటేసుకున్న అవసరం లేదండి. స్టార్టింగ్లో ఒక్కసారి వేసుకుంటే సరిపోతుంది. వీడియో చూపిస్తున్నారు చూడండి. ఈ జడ కుప్పుకు మొత్తానికి అక్కడక్కడ ఇలా గోల్డ్ కలరు బాల్స్ వేసానండి. ఇలా బాల్స్ కాకుండా వైట్ కుందన్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టేసుకోవచ్చు. నక్షత్రం లాంటి కుందన్స్ చిన్న చిన్నవి ఉంటాయండి, అవన్నీ పెట్టుకోవచ్చు. మన ఇష్టం అండి. మన ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటాయో అవి పెట్టుకున్న ఈ జడకుప్పు అనేది చాలా అందంగా కనబడుతుంది. చూస్తున్నారు కదండి, అక్కడక్కడ నేను ఇలా గోల్డ్ కలరు పూసలు వేసేసాను. ఈ పూసలు అనేది దగ్గరగా దూరం మన ఇష్టం అండి. ఎలా బాగుండిద్ది అనుకుంటే అలా కుట్టేసుకోవచ్చు. నేను మాత్రం ఈ గోల్డ్ పూసలను అక్కడక్కడ కుట్టేశాను. ఈ విధంగా కుట్టేసిన తర్వాత లాస్ట్ ఉన్న పూసకు మాత్రం తప్పనిసరిగా ముడేసేసుకోవాలండి. అప్పుడు ఊడకుండా ఉండిద్ది. మధ్యలో ఉన్న పూసకి ముడేసుకోపోయినా పర్వాలేదు. వీడియో చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసిన తర్వాత లాస్ట్ ఉన్న పూసకి ముడేసేసుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే అన్నిటినీ ఈ విధంగా రెడీ చేసుకోవాలి. రెడీ అయిపోయిన దగ్గరగా చూపిస్తున్నారు చూడండి, జడ కుప్పు అనేది ఏ విధంగా ఉందో చూస్తున్నారు కదా. ఇదే విధంగా నేను మూడింటిని తయారు చేశానండి. ఇలా మూడింటిని తయారు చేసినాక ఈ తాడనేది ఈక్వల్గా సమానంగా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. వీడియో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దారం తీసుకోవాలండి. సేమ్ కలర్ దారం తీసుకోవాలి. ఆ తర్వాత ఈ దారాన్ని 5 ప్యాట్లు ఇలా వేసేసుకొని ఇలాగ దారాన్ని విడచిపిస్తున్నారు చూడండి. ఈ విధంగా బొట్నేలు పై వరకు దారాన్ని ఈ విధంగా బాగా రోల్ చేసేసుకొని ముడేసేసుకోవాలి. విడచిపిస్తున్నారు చూడండి. ఈ విధంగా బాగా గట్టిగా దారాన్ని చుట్టి ఆ తర్వాత ముడేసుకోవాలి. మిగతా ఎగస్ట్రా ఉన్న దారాన్ని కట్ చేసేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో ఈజీగా మనము ఈ విధంగా అమ్మవారికి జడకి జడ కుప్పుల్ని ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, దగ్గర చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఈ విధంగా మనం జడ కుప్పుల్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు అమ్మవారికి ఈ జడ కుప్పుల్ని జడకి వేసి చూపిస్తాను చూడండి. ఈ జడ కూడా నేనే తయారు చేశానండి. నెక్స్ట్ వీడియో ఇది కూడా అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.